పొంగనూరు నియోజకవర్గంలో వివిధ వర్గాలతో భేటీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పొంగనూరు నియోజకవర్గంలో చేసిన మంచిని వివరించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రానున్న ఐదేళ్లలో ఆయా వర్గాలకు అందించనున్న సహకారంపైన స్పందించిన మంత్రి ఎమ్మెల్యేగా తను రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథుని రెడ్డిని గెలిపించాలని కోరిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమక్షంలో పార్టీలో చేరికలు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తదితరులు ఆర్యవైశుల సమావేశంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ నామినేషన్ వేసిన వెంటనే ఆరి వైశ్య సంఘంతో భేటీ అవ్వడం ఆనవాయితీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి భేటీ అవ్వడం సంతోషంగా ఉంది కరోనా సమయంలో సొంత నిధులతో పొంగనూరు మదనపల్లిలో ఆక్సిజన్ అందించాం హైదరాబాద్ ట్యాంక్ వన్ తరహాలో పుంగమ్మ చెరువును అభివృద్ధి చేస్తున్నాం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే పూర్తి చేశాం రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులు పూర్తి చేస్తాం గతంలోని పుంగనూరు ప్రాంతంలో కర్ణాటక పోలీసులు అక్రమంగా వచ్చి వ్యాపారాన్ని బెదిరించేవారు అక్కడ ప్రభుత్వంతో మాట్లాడి వ్యాపారాల జోలికి వారు రాకుండా చర్యలు చేపట్టాం ఆంధ్ర ప్రజలు మోసం చేసిన కిరణ్ కుమార్ రెడ్డికి ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదు వైఎస్ జగన్ అరెస్ట్ చేస్తానని విభజనకు సహకరిస్తానని చెప్పి కిరణ్ ముఖ్యమంత్రి అయ్యారు కిరణ్ కుమార్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు వైఎస్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచారు మోదీ ప్ర మోదీ ప్రచారానికి వచ్చినా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు ప్రజలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు ఉంటారు నేను ఎవరికి ఇబ్బంది కలిగించలేదు అని ప్రజలందరికీ తెలుసు కావాలని రౌడీజం నాకు అంటగట్టి నాపైన దుష్ప్రచారానికి టీడీపీ పూనుకుంది చంద్రబాబు పర్యటన సందర్భంగా రౌడీజన్ చేసింది టీడీపీ అభ్యర్థి చల్ల రామచంద్ర రెడ్డి ఆయన కారణంగా ఒక పోలీస్ కన్ను కూడా కోల్పోయాడు ఇలాంటి వారికి మద్దతు ఇవ్వకూడదని ప్రజల్ని కోరుతున్నా ప్రపంచంలోనే పెద్ద ఎలక్ట్రికల్ బస్సు తయారీ పరిశ్రమను తీసుకువచ్చాం రానున్న రోజుల్లో మరిన్ని పరిశ్రమలు తీసుకువస్తాం ఎమ్మెల్యేగా నన్ను ఎంపీగా

స్వాగతం అలాగే మీ కృషి మీ పట్టుదల ఇక్కడ ఒక చిన్న కథ చెప్తానండి ఈ మధ్య వాట్సాప్ లో కూడా వస్తుంది ఒక ఇరవై మంది పిల్లలు ధైర్యంగా ముందుకు వచ్చిన కావద్దు అన్నారు ఈ రోజు మై పాస్ కోసం అందరికి స్వాగతం సుస్వాగతం ముఖ్యంగా ఎంపీ ఒక ఓటు కాదు కాబట్టి రెండు ఓట్లు కూడా మీరు మన నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకున్నాడు తప్పనిసరిగా ఇద్దరు కూడా ఆశీర్వదించి రెండు ఓట్లు కూడా కాయలు కొడుతున్నారు మూకమ్ముడిగా ఒక ఓటు కూడా పక్కకు పోకుండా ఓటు అయ్యేలా అదే సాండ్లు బట్టి అవకాశాలు కూడా వస్తాయి కాబట్టి అందరూ కూడా మాగా ప్రభాకర వాళ్ళు కూడా ప్రభాకర नहीं वहां बाहर है हसीना हां जय बेटा कर टका टका कर नेवा शेख नजीर हां रदीब वहां का 23 साल का अभिजोगा 20 साल का भाई था नहीं थैंक यू आप उधर का आ बेटा हां ही था पूरी आगे लो अभी के नाम अभी ही यहां अभी ही मैं अच्छा बॉर्डर देयर के करना है कहां रहे हां या ఓట్లు కూడా పార్లమెంటుకు శాసనసభకు ఫ్యాన్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించండి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా పూర్తి అభివృద్ధి ఇక్కడ జరుగుతుంది మీ భూములకంతా కూడా వెళ్ళి వచ్చే విధంగా రాబోయే రోజుల్లో మనం ఒక పెప్పర్ మోషన్ ప్రాజెక్ట్ కూడా తీసుకొస్తూ ఉన్నాం ప్రపంచంలోనే అది పెద్దది వాళ్ళు ఇప్పటికే ఎనిమిది వందల ఎకరాలు డబ్బులు కూడా కలెక్టర్ దగ్గరిచ్చారు ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత ఎనిమిది వందల ఎకరాలు కూడా అక్వైర్ చేసి వాళ్ళకి ఇస్తే మళ్ళా నాలుగు వందలు కావాలంటే ఉన్నారు పన్నెండు వందల ఎకరాలు వాళ్ళకి ఇస్తే ప్రపంచంలోనే పెద్ద ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రాజెక్ట్ తీసుకొస్తూ ఉన్నాం మరి ఇవి ఇక్కడంతా కూడా ప్రాజెక్ట్ వస్తే ఉపాధి అందరికీ దొరుకుతుంది ఇంజనీర్లు కూడా ఇక్కడే స్థిరపడి ఊర్లోనే ఉండి అక్కడ ఉద్యోగాలు చేసుకోవచ్చు అదేవిధంగా మనకు ఈ ప్రాంతం అంతా కూడా విలువలు పెరిగిపోతాయి ఆ ప్రాజెక్టు వల్ల మరి ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం ఐదు సంవత్సరాల్లో ఇవన్నీ కూడా చేస్తే మన పట్టణం ఇతర బాగా అభివృద్ధి చెందిన పట్టణాలకు ధీటుగా ఉంటుందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటా ఉన్నా తప్పకుండా మీరు అందరూ కూడా సహకరించి మన పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి మరీ మరీ ప్రార్థిస్తూ నాకు ఏ అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను ఆధ్వర్యంలో శాసనసభ వారు శాసనసభ్యుడుగా ఉన్నాడు ఇప్పుడు సుందరం సుందరమ్మని శాసనసభ్యురాలుగా ఉన్నారు అప్పుడంతా కూడా మీకు బాగా గుర్తింపించి అన్నీ కూడా చేసి ఉంటారు మాకైతే ఆడుగుంట్లో ఉన్న మా మిత్రులందరూ బాగా సుపరిచితులు వారు ఏం చెప్పినా కూడా మేము వెంటనే స్పందించి నేను చేసేవారిని మరి ఈరోజు మీరందరూ కూడా వారితో కలిశారు కాబట్టి మీ అందరూ కూడా ఏం చెప్పినా కూడా మీ అందరికీ కూడా నేను తోడ్పాటు ఇచ్చి తప్పకుండా అన్ని రకాల కూడా సహకారం ఇచ్చి ఈ ప్రాంతంలో పూర్వ వైభవం మీకున్నది ఆ గౌరవాన్ని మళ్ళీ నేను తెచ్చి పెడతానని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను చేయదంటే ఎన్నికలు ఉన్నప్పుడు ఎన్నికల ముందు వస్తాం ఓట్లు అడుగుతాం వెళ్ళిపోతాం మీరు ఓట్లు వేస్తారు వేసిన తర్వాత మళ్ళా నేను మళ్ళీ ఎన్నికలు వస్తాను అట్లా కాకుండా ప్రతి చిన్న పని కూడా ఉన్నా కూడా దగ్గరికి రండి మీరు ఏం చెప్పినా నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను మరి మీరు పిలిస్తే ఎప్పుడైనా మీ గ్రామాలకు వస్తాను పిలవకపోయినా కూడా ఆరుగు ఆడుగుంటకు కనీసం ఈ ఐదు సంవత్సరాలు ఒక పది పదహైదు సార్లు పోయి ఉంటాను మరి ఆ విధంగా శాసనసభ్యుడు అంటే ఏదో ఐదేళ్ళకి ఒకసారి కనపడేవాడు కాదు శాసనసభ్యుడు అంటే అందరికీ అందుబాటులో ఉండి అన్ని రకాల అందరికీ కూడా ఆదుకునే విధంగా పనిచేయాలనే ఆలోచన నేను చేసేవాడిని అంచేత మీ అందరినీ మనసారా కోరుకుంటా ఉన్నాను వేరే ఆలోచన చేయకుండా రాబోయే ఎన్నికల్లో శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ రెండుకి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను అదేవిధంగా మిధున్ను ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నాను రెండు చిన్న సమస్యలు చెప్పారు తూర్పు మొగసాల దగ్గర బసవేశ్వర సర్కుల్ చేయమని చెప్పి మన నాగరాజు గారు అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు బరియల్ గ్రౌండ్కి అడిగాడు ఇవి రెండు కూడా సత్వరమే చేపిస్తాం ప్రభుత్వ నిధులతో కూడా పని లేకుండా నేను చేపిస్తానని కూడా తెలియజేస్తున్నాను ఈ రోడ్డు పూర్తయిన తర్వాత కొద్దిగా వైడన్ చేసి అక్కడ సర్కుల్ ఏర్పాటు చేస్తాం అదేవిధంగా ఈ కాంపౌండ్ వాళ్ళకి కూడా ఎన్ని మీటర్లు కావాలో మీరు లెక్క చెప్తే తప్పనిసరిగా దానికి కూడా డబ్బులు ఇచ్చి మొదలుపెట్టిస్తాను ఈ రెడ్డప్ప ఆధ్వర్యంలో కానీ లేకపోతే మన మా సర్పంచ్ ఆధ్వర్యంలో కానీ శంకరప్ప ఆధ్వర్యంలో కానీ సరే మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను ఎందుకంటే ఇందా పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి మీరందరూ కూడా వచ్చి ఈ మీ సంఘం తరఫున ఈ సమావేశంలో పాల్గొని నాకు మద్దతు ప్రకటించినందుకు అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ బండి పెట్టి తీసుకొచ్చి ఎంపీ సిలిండర్లు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ తెచ్చే విధంగా మనం సేవలు అందించాడు మిథున్ రెడ్డి అదేవిధంగా ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేశాం ఇందాక యువకులు అడిగినట్లు పార్కు మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము మెయింటైన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను మనం హైదరాబాద్ తరహాలో ట్యాంక్ బండ్ మాదిరి మన పుంగమ్మ చెరువు దగ్గర నిర్మిస్తూ ఉన్నాం దాదాపు పూర్తిగా వస్తూ ఉంది అక్కడ చెట్లు లాన్ అంతా కూడా వేసిన తర్వాత తప్పకుండా దాన్ని మీరు కావాలంటే మెయింటైన్ చేయండి అది ఈ గ్రామంలో మనం పట్టణంలో అందరికీ కూడా ఉపయోగపడుతుంది ఏది వాకర్స్కు మనకు సరైన రోడ్ లేదు ఎక్కడ కూడా రద్దీగా ట్రాఫిక్ ఎక్కువగా ఉండే రోడ్లు ఉన్నాయి కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి అట్లా లేకుండా ఇప్పుడు ఆ ట్యాంక్ బండ్కు పూర్తిగా ఫెన్సింగ్ వేసి లోపలికి పోయి అందరూ కూడా సేద తెచ్చుకోవడానికి బెంచీలతో సహా లాన్లు అన్నీ కూడా వేసి పూర్తి స్థాయిలో చేస్తాం వాటర్తో కూడా నింపి మరి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా మన పట్టణానికి సంబంధించి పెండింగ్ ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసి ఇతర పట్టణాలకు దీటుగా ఇది పొంగునూరు కాదు చాలా మారిపోయింది అని చెప్పే విధంగా చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను మీకంతా కూడా తెలుసు గతంలో నేను ఇక్కడ రాకముందు రోజు కూడా వ్యాపారస్తులంతా కూడా కర్ణాటక పోలీసులు వచ్చి వేధించేవాళ్ళు నేను వచ్చిన తర్వాత వాళ్ళకందరికీ కూడా అక్కడ డీజీపీతో మాట్లాడి మీ పోలీసులు అక్రమంగా వస్తూ ఉన్నారు ఊరికైనా దొంగ బంగారు ఉంది ఇదే అది అని మరి కేసులు పెడతా ఉన్నారు మీరు అవన్నీ కూడా రిపీట్ అయితే మాత్రం చాలా సీరియస్గా స్పందిస్తానని చెప్పి చెప్తే ఆయన కూడా సీరియస్గా చెప్పి ఎవరు కూడా రాకుండా చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు మరి మీ వ్యాపారానికి అన్ని రకాలుగా కూడా మేము సహకరిస్తూ ఉన్నాం ఏ మిగతా ఇతర నియోజకవర్గాల్లో సభ్యుల మాదిరి బ్లాక్ మెయిల్ చేయడము డబ్బులు గుంజుకోవడం వేధించడం అట్లాంటివి ఏది కూడా లేకుండా సోదర భావంతో అందరినీ కూడా ఒక మా ఇంటి కుటుంబ సభ్యులుగా భావించి అందరికీ కూడా అన్ని సేవలు కూడా అందిస్తూ ఉన్నాం మరి అదే తరహాలో మనం రాబోయే రోజుల్లో కూడా మన బంధం కొనసాగుతుంది దయచేసి తప్పు చేయొద్దండి మనం వేసే ఓట్ల వల్ల అక్కడ పార్లమెంట్ సభ్యుడు గెలిచే పరిస్థితి లేదు ఎందుకంటే అతను చాలా ద్రోహం చేశాడు మన రాష్ట్రానికి రాష్ట్రం విడగొట్టింది ఆయన ముఖ్యమంత్రిగానే పోయి ఢిల్లీలో లోపాయి ఒప్పందం చేసుకొని ఈ రాష్ట్రం విడిపోయేదానికి నేను సహకరిస్తాను జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్టనీను అవసరమైతే అరెస్ట్ చేస్తాను అని చెప్పి పదహారు నెలలు జైల్లో పెట్టిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి ఈ రాష్ట్రం విడగొట్టిన వ్యక్తి రాష్ట్రానికి వెన్నుపోట పొడిచిన వ్యక్తి కిరణ్ కుమార్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆయనకు అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసిందో ఆ కాంగ్రెస్ పార్టీని కూడా నామరూపాలను చేసి లేకుండా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ మామకు మాత్రమే వెన్నుపోటు పొడిస్తే ఇతను మూడు వెన్నుపోట్లు పొడిచాడు రాష్ట్రానికి వైఎస్ఆర్ కుటుంబానికి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి మరి ఇలాంటి ద్రోహి ఇతని గురించి మనం పాదయాత్ర కూడా చేశాం మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఇవ్వాలని రోసాయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మంజూరు చేయించి పండ్లు మొదలుపెట్టే సమయంలో అతను అధికారం లేక వస్తానే ముఖ్యమంత్రి అయితేనే అందరూ ఏదైనా అభివృద్ధికి మొదటి సంతకం పెడతారు ఇతను మన ఊరికి నీళ్లు రాకూడదని చెప్పి సంతకం పెట్టి క్యాన్సిల్ చేశాడు అప్పుడు పాదయాత్ర కూడా చేశాము ఇక్కడి నుంచి మన సదుం దగ్గర ప్రాజెక్ట్ ఒక కాపరేటి గారి పల్లె దగ్గర ఉన్న ప్రాజెక్ట్ కాక పాదయాత్ర కూడా చేశాం మరి ఇంత నీచమైన వ్యక్తి రాజకీయాల్లో ఉండదగిన వాడు కాదు మరి పార్టీ ఏదైనా కానీ ఈరోజు బీజేపీకి నిలిచినంత మాత్రాన మేము అందరూ కూడా ఓట్లు వేసేస్తారు వైఎస్ఆర్సు బ్రాహ్మీణు అని అంతా కూడా లెక్కలు వేసుకొని కేంద్ర మంత్రి అయిపోతానే ఎనిమిదవ తేదీ ప్రధానిని కూడా పిలిపిస్తూ ఉన్నాడు ఎవరినైనా పిలిపించుకొని ఏడు నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది పార్లమెంట్ పరిధిలోకి పార్లమెంట్ సభ్యుడు కూడా గతంలో కంటే ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడు మరి మనం కూడా అందరూ కూడా పూర్తిగా మద్దతు ఇవ్వండి మిథుని రెడ్డి ఈరోజు అతని వల్లే మనకు బైపాస్ వచ్చింది అతని వల్లే ఈరోజు మొదనపల్లి నుంచి తిరుపతికి నాలుగు లేన్ల రోడ్డు వచ్చింది అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు ఎక్కడ ట్యాప్ చేస్తారో అవన్నీ కూడా ట్యాప్ చేసి అభివృద్ధి పనులన్నీ కూడా నడిపిస్తూ ఉన్నారు మన రోడ్డు కూడా ఈ నాలుగు రోడ్లని బైరెడ్డిపల్లి దగ్గర నుంచి గుంపుచెల్ల క్రాస్ దాకా నేషనల్ హైవే అవుతూ ఉంది దాన్ని కూడా తొందరలో మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్లు పిలిచే దాన్ని కూడా మొదలుపెట్టే పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాను ఇప్పటికే దాదాపు అంత తెలియంది కాదు పొంగునూరు రూపురేఖలు చాలా వరకు మార్చాం ఇంకా కూడా మీతో కూడా అన్నీ చేసి ఇది ఒక మంచి పట్టణంగా శాంతియుతంగా ఉండే విధంగా చేస్తాం ఏదో ప్రచారం చేస్తారు రామచంద్రారెడ్డి వస్తే రౌడీయుజంగా అని చెప్పి ఎక్కడన్నా మనం చేశామా ఎవరికైనా ఇబ్బంది కలిగించామా ఏదైనా మనం రౌడీజం చేసామా ఏది నా మీద చెప్పలేరు ఆయన లంచగొండి అని చెప్పలేరు ఆయన లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఏది చెప్పలేరు మరి ఊరికేనే మనకు బురద పీయడానికి రౌడీ అని చెప్పి చెప్తారు రౌడీజం చేసింది ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నిలుస్తా ఉన్న చల్ల రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు ఆధ్వర్యంలో మనమలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మన పట్టణంలో పౌరులు కానీ ఎవరు కూడా వెళ్ళారు ఆయన ఒక రోడ్ మ్యాప్ ఇస్తే ఆ రోడ్ మ్యాప్ ప్రకారం పొమ్మని పోలీసులు అడ్డుకుంటే రాళ్లతో వేసి ఒక కానిస్టేబుల్ కన్ను పోయి ఆ బండ్లన్నీ కూడా కాల్చి అంతా కూడా పోలీసులకు తెలుగుదేశం పార్టీ వారికే జరిగింది తప్ప మన పట్టణంలో ఏ ఒక్క వ్యక్తి కూడా దాంట్లో పాల్గొనలేదని కూడా మీకు మనవి చేస్తూ దానికి ప్రధాన ఉద్దాయి ఈ చల్ల రామచంద్రారెడ్డి ఆ రోజు చేయడం అంచేత రామచంద్రారెడ్డి ఎంత దుర్మార్గుడు కానీ అతను చాలా సచీలుడు మనం దుర్మార్గులుగా చిత్రీకరిస్తాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అబద్ధాన్ని నమ్మించే విధంగా మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు మరి ఇద్దరు ఇద్దరే కాబట్టి మీరు తప్పు చేయకుండా